మనం ఏం చేసినా రైటు, ఎదుటోడు ఏం చేసినా తప్పు. మన మీద రాళ్ల దాడి చేస్తే ఖచ్చితంగా అది వైసీపీ నాయకులే చేశారు. అదే వైసీపీ మీద లేదంటే జగన్మోహన్ రెడ్డి గారి మీద రాళ్ల దాడి జరిగితే అది వాళ్ళకి వాళ్ళే చేసుకున్నారు, కావాలని కొట్టుకున్నారు. ఇది Chandrababu గారు లేదంటే వాళ్ళ టీము టీడీపీ Janasena కూటమి చెప్పే కొత్త కొత్త నీతి కథలు. అయితే తాజాగా Chandrababu గారు తనకు సంబంధించిన రాళ్ల దాడికి సంబంధించి Chandrababu గారు ప్రసంగిస్తున్న సమయంలో వెనక వైపుగా ఓ వ్యక్తి రెండు రాళ్లు రువ్వాడు. అయితే ఈ రాళ్లు సభా ప్రాంగణానికి తగిలి కింద పడ్డాయి. ఈ నేపథ్యంలో ఇదంతా విశాఖ జిల్లా గాజువాకలో జరిగిన సంఘటన నేపథ్యంలో ఆయన మాట్లాడారు. 2-3 నిమిషాల తర్వాత ఇలా రాళ్ళు విసిరారని చెప్పి Chandrababu గారు గుర్తించడం, ఏం జరిగిందని ఆరా తీయడం, ఆ తర్వాత సీఎం Jagan ఉద్యోగులే ఈ రాళ్లు రువ్వారు అంటూ ఆయన ఒక కొత్త భాష్యం చెప్పుకొచ్చారు. రాష్ట్ర అధికారం చేపట్టిన సీఎం Jagan యువతకు కొన్ని ఉద్యోగాలు ఇచ్చాడు. అదేంటి అంటే గంజాయి, బ్లేడ్ బ్యాచ్ ఉద్యోగులంట. ఈ ఉద్యోగాలు సంపాదించిన వాళ్ళు రాష్ట్రంలో చెలరేగిపోతున్నారు. ఈ గంజాయి, బ్లేడ్ బ్యాచ్ ముఠాలే తనపై రాళ్లు రువ్వారు అంటూ Chandrababu గారు తాజాగా చెప్పడం. అదే ఒక ఏదో చిన్న గులకరాయి Jagan కి తగిలితే ఆపసోపాలు పడిపోయారు అంటూ ఒక మాట చెప్పడం. అంటే Jagan కి తగిలితేనేమో గులకరాయి, ఈయనకి తగిలితేనేమో కంకరరాయి, లేదంటే భారీగా ఒక బండరాయి. ఇది చెప్పుకునేది. ఎవరికైనా గాయం గాయమే. అది Chandrababu గారికి తగిలినా తప్పు పట్టాలి, కొట్టినోడిని పట్టుకోవాలి, లోపలేయాలి, అరెస్ట్ చేయాలి, చర్యలు తీసుకోవాలి. అది జగన్మోహన్ రెడ్డి గారికైనా అంతే. ఎవరైనా మనిషే. Chandrababu గారికి అతీత శక్తులు ఉండవు, జగన్మోహన్ రెడ్డి గారికి అతీత శక్తులే ఉండవు. ఎవరికైనా రాయి తగిలితే గాయం అవుతుంది, ఎవరినైనా కొట్టడం తప్పే. కాకపోతే ఈ క్రిటిసైజ్ చేయడంలో కూడా, ఇటువంటి జరిగినప్పుడు కూడా దాన్ని విమర్శించడంలో కూడా ఈ అక్కసు వెళ్ళగొట్టడం అనేది కాస్తంత విడ్డూరకరంగా మారింది. కాకపోతే ఇక తప్పదు కాబట్టి రాజకీయ నాయకులు రాజకీయమే చేస్తారు కాబట్టి ఈ రాళ్ల రాజకీయం చేస్తున్నారు.